ఇంటర్నెట్లో ఇప్పుడు ఏం వైరల్ అవుతుందో తెలుసా? AI ఫోటోని నిజ జీవితంలో రీక్రియేట్ చేయడం. ఇదే AI to real life trend. ఈ ట్రెండ్లో మనం ఏఐతో ఒక క్రియేటివ్ ఫోటో చేయాలి. తర్వాత అదే ఫోటోని మనం నిజ జీవితంలో సెట్టింగ్, లైట్స్, డ్రెస్ అంతా అలాగే రీక్రియేట్ చేస్తాం. కంపేర్ చేస్తే అద్భుతంగా కనిపిస్తుంది. ఏఐలో ఒక మిస్టిక్ దేవాలయం ఫోటో చేస్తే నిజ జీవితంలో అదే యాంగిల్తో షూట్. ఏఐలో మన ఫ్యూచరిస్టిక్ అవతార్ రియల్ లైఫ్లో కాస్ట్యూమ్స్, ఎడిటింగ్తో కాపీ. ఏఐలో ఒక ఫ్యాన్సీ ఫుడ్ షాట్, తర్వాత అదే లైటింగ్తో రియల్ ఫోటో. ఈ ట్రెండ్ ఎందుకు వైరల్ అవుతుంది? ఎందుకంటే AI ఏం ఇమాజిన్ చేస్తుందో మనుషులు రియల్ లైఫ్లో చేయగలిగితే అది చాలా మందికి ఆశ్చర్యం కలిగిస్తుంది. మీరు కూడా ఈ ట్రెండ్ ట్రై చేయాలన్నా కామెంట్లో చెప్పండి. మీరు ఏఐ ఫోటో ఇస్తే నేను రియల్ లైఫ్ వెర్షన్ ఐడియా కూడా చెప్తాను. Like and subscribe, comment.